కమలాకుచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో.
అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉగాదికి మేము మా ఫ్యామిలీతో కలిసి tirupati arunachalam వెళ్ళామండి. నేను ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటాను కదా. రీసెంట్గా ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ కూడా tirupati arunachalam రెండింటికి వెళ్ళిన వ్లాగ్స్ కూడా నేను పోస్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ వెళ్ళినవి మాత్రం నేను పోస్ట్ చేయలేకపోయానండి. ఈసారి మాత్రం మిస్ కాకుండా అన్ని టెంపుల్స్కి వెళ్ళినవి ప్రతిదీ కూడా వీడియో తీశాను. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు మెయిన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల ఉన్న గుళ్ళు తెలియదు కదా. ఇప్పటి వరకు మాకు కూడా తెలియదండి. ఈసారి ఎప్పుడు వెళ్ళని కొన్ని కొత్త టెంపుల్స్కి వెళ్ళాను, అవన్నీ కూడా షేర్ చేస్తాను వ్లాగ్లో. తిరుపతికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్స్ మిస్ కాకుండా చూడాలండి. మొత్తం మేము ఒక 5 డేస్ ప్లాన్ అనమాట. 5 డేస్ వెళ్తున్నాం family మొత్తం కలిసి సరదాగా. ఇక luggage packing అయితే మనకి చాలా టైం తీసుకుంటుంది ఆడవాళ్ళకి, మనందరికీ తెలుసు కదా. నేను ఒక పక్క ఆఫీస్కి వెళ్తూ మళ్ళీ ఈ టెన్షన్లో ఇవన్నీ సర్దుకోవాలంటే నాకు ఎక్కడ హడావిడి అయిపోతుందా అని మా సార్ని ఆల్రెడీ హాఫ్ డే పర్మిషన్ అడిగి వచ్చేసాను. ఫుల్ డే పెడదామంటే ఆల్రెడీ 4 డేస్ లీవ్స్ అయిపోతున్నాయి, ఇంకా మరీ లీవ్స్ ఎక్కువ అవుతాయని చెప్పి 3 వరకు ఉండి పర్మిషన్ అడిగి వచ్చి ఇంకా రాగానే ముందు ప్యాక్ చేస్తున్నానండి లగేజ్ మొత్తం కూడా. అప్పటికి అన్నీ ఐరన్ చేసున్నాయా లేదా అవి కూడా చెక్ చేసుకొని, కొన్ని చేయనివి కూడా ఐరన్ చేసుకొని అన్నిటినీ నీట్గా ఇలా ప్యాక్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మా వారి పెడుతున్నాను. ఈయనవి ప్యాంట్లు ఒక దగ్గర, షర్ట్లు ఒక దగ్గర అలా పెడితే నన్ను అదెక్కడుంది ఇదెక్కడుంది అని చెప్పి ఇన్ని క్వశ్చన్స్ వేస్తారు. ఇవన్నీ అందుకని చెప్పి ఒక్కొక్కటి సెట్ వైజ్గా పెట్టేస్తున్నాను. కొంచెం ప్లేస్ ఎక్కువగా పడుతుంది ఇలా పెడితే, అయినా సరే పర్వాలేదు. మా పిల్లలకి నాకు అంటే నేనే తీస్తాను కాబట్టి, ఒకవేళ నేను తీయడం కుదరకపోయినా తను తీసుకోవడానికి వీలుగా ఉండేలాగా తనకి ఇలా సెట్ చేసేస్తున్నాను అనమాట. లాంగ్ వెళ్తున్నాము, ఎక్కువ రోజులు ఉండాలి అంటే వీలైనంత వరకు వెయిట్ తక్కువగా ఉండవి, అంటే కొంచెం వెయిట్లెస్గా ఉండే క్లాత్స్ పెట్టుకోవడమే మంచిదండి. మనకి లగేజ్ కూడా అంతగా బరువు అనిపించదు. అందుకని మ్యాక్సిమం బరువు లేకుండా ఉండే జీన్స్ ప్యాంట్లు లాంటివి అస్సలు పెట్టలేదు, ఎక్కువగా పెట్టలేదు, ఏదో ఒక్కటేమో అంతే. మ్యాక్సిమం తనకి అన్ని కాటన్ ప్యాంట్స్ అవే పెట్టాను. ఈ ఆపోజిట్ సైడ్లో నా డ్రెస్సెస్ అన్నీ కూడా సెట్ చేసుకున్నానండి. ఇక ఈ బ్రీఫ్ కేస్ మొత్తం కూడా మా ఇద్దరికే సరిపోయింది. ఇంకా మా పిల్లల బట్టలు ఇందులో పెట్టనే లేదు. సో సర్లే ఇక్కడికి మాది ప్యాక్ చేసేసాను. మా ఇంట్లో ఇంకొక చిన్నది ఉంది బ్లాక్ కలర్ బ్రీఫ్ కేస్, అందులో ఇద్దరి పిల్లలవి కూడా కరెక్ట్గా సరిపోయినాయి. సో ప్యాకింగ్ అయిపోయింది. ఈలోపు మా అత్తయ్య పులిహోర పిండి చేస్తున్నారు ట్రైన్లోకి. ట్రైన్లో కంటే మనకి ఒక్క పూట జస్ట్ 1 డే అయినా సరే కొంచెం నిల్వ ఉండేలాగా ఫుడ్ తీసుకెళ్తాం కదా, పులిహోర అయితే డెఫినెట్గా ఉంటుందండి. అందులో ఎక్కువ మంది ఉన్నాము, పిల్లలు కూడా ఉన్నారు. సో అందరికీ తినడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా అత్తయ్య బాగా చేస్తారు. ఈ పులిహోర పిండి మొత్తం కూడా 1 కేజీ చేపించానండి. అత్తయ్య చేసేసి ఆల్రెడీ ఆరబెట్టేశారు ఫ్యాన్ కింద. దీనిని మా వారు డబ్బాల్లో అయితే మనకి మళ్ళీ అదొక వెయిట్ కదా, రిటర్న్ మోసుకురావాలి లేదా కొంచెం బరువు అనిపిస్తాయని చెప్పి ఇస్తరాకు వేసి దాని కింద పేపర్ వేసి మనకి బయట పార్సిల్స్ ఎలా కడతారు మీల్స్ పార్సిల్ అలానే కట్టేసాము. మా అమ్మ వాళ్ళు పూరి చేస్తున్నారు అటునుంచి, వాళ్ళు అటునుంచి వస్తున్నారు డైరెక్ట్గా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇక అందరం కలిసి స్టేషన్లో మీట్ అవుతున్నాము. ఇప్పుడు వెళ్ళేదైతే మా అమ్మ వాళ్ళ family, మేము, మా అక్క వాళ్ళ family, మా అన్నయ్య వాళ్ళ family, మేమందరం వెళ్తున్నామండి. ఇంకా నేనైతే ఆఫీస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి హడావిడిగా సర్దుతూనే ఉన్నాను. ఎందుకంటే ఎక్కడ ఏది మర్చిపోతానో అన్న భయంతో ముందు లగేజ్ ప్యాక్ చేసేసాను. ఇక లేడీస్ అనేసరికి కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ అవి ఉంటాయి కదా, ఇంకా అట్లానే పిల్లలవి అవన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని అన్నీ సర్దేసుకొని అందరికంటే ఫస్ట్ మేమే స్టేషన్కి వచ్చేసాము. ఎక్కడికైనా tour అంటే చాలు మా పిల్లల బ్రీఫ్ కేసులు నేనంటే నేనని చెప్పి కొట్టుకుంటారు. ఎందుకంటే ఈజీగా పట్టుకుని చక్కగా వెళ్ళిపోతాయి కదా, మనతో పాటు నడుచుకుంటూ వచ్చేస్తాయి. ఒకడైతే ఆల్రెడీ చిన్నది పట్టుకొని తీసుకెళ్తున్నాడు, ఆ పెద్దది ఇంకొకటి నేను పట్టుకుంటానమ్మా అంటున్నాడు. మొత్తానికి మమ్మల్ని అయితే లగేజ్ మోయనివ్వలేదు మా పిల్లలు. ఇదిగోండి స్టేషన్లో మా family అంతా కూడా వచ్చేసారు. అందరం ఒక దగ్గర మీట్ అయ్యాము. ట్రైన్ ఇంకా రాలేదు, ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. పెద్దవాళ్ళం ఎంతమంది అయితే ఉన్నామో కరెక్ట్గా అంతమంది పిల్లలు కూడా ఉన్నారండి. అంతమంది పిల్లలతో జర్నీ అంటే కొంచెం కష్టమే, కానీ చాలా సరదాగా బాగుంటుంది. నా ఒపీనియన్ అయితే family మొత్తం కలిసి ఇయర్లీ వన్స్ అయినా సరే ఇలా వెళ్తే చాలా సరదాగా ఉంటుందండి. ఇక మనకి పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి కూడా family అంటే ఏంటో కూడా తెలుస్తుంది. ఇలా వెళ్ళడానికి మనం ఎక్కువగా బడ్జెట్ అయిపోతుందని కూడా అనుకోకూడదండి. ఇయర్లీ వన్స్ వెళ్ళడానికి మేము ఒక ప్లాన్ చేసుకున్నామండి. ఒక డబ్బా పెట్టుకొని ఆ ముంతలో మంత్లీ కానీ లేదా డైలీ కానీ ఎంతుంటే అంత అమౌంట్ అందులో వేసుకొని కరెక్ట్గా మనం ఏదైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళేటప్పుడు అది ఓపెన్ చేస్తే మనకి ఖచ్చితంగా ఖర్చులకి సరిపోతాయండి. మనం ఎక్కడ వెతుక్కోక్కర్లేదు. సో ఇలా ఇయర్లీ వన్స్ budget planning అనేది వేసుకుంటే ఎక్కడికైనా సరే హ్యాపీగా వెళ్ళొచ్చు ఫ్యామిలీతో కలిసి. ఇక మా ట్రైన్ కూడా వచ్చేసింది. మేము అందరం ట్రైన్ ఎక్కగానే ఇంటి దగ్గర హడావిడిగా ఉంటుందని ఫుడ్ తినలేదు. ట్రైన్ ఎక్కిన తర్వాత ప్రశాంతంగా తింటున్నాం. ట్రైన్ మూవ్ అయ్యాక మా అక్క నేను ఎదురుగా కూర్చొని తింటున్నామని మా మావయ్య కామెంట్ చేస్తున్నారండి. నేను tirupati వెళ్ళడానికి వచ్చారనుకున్నా, తినడానికి వచ్చారనుకోలేదని సరదాగా జోక్స్ వేస్తున్నాడు. తను ఆల్రెడీ తినేసింది మా అక్క. ఇక నా ప్యాకెట్లో నేను తినలేకపోతున్నాను అనమాట. సో అందుకని చెప్పి మా అక్కకి తినిపిస్తున్నాను. ఈ పక్కన మా బాబు అడుగుతుంటే వాడికి కూడా తినిపిస్తున్నాను. ఇంకా వీలోపు వీళ్ళన్నీ జోక్స్ వేస్తూనే ఉన్నారు, మేము తినడానికే వచ్చామని, ప్యాకెట్లన్నీ మేము అప్పుడే తినేస్తున్నామని చెప్పి.
ఇంకా tirupati అంటేనే నైట్ జర్నీ కదా, హ్యాపీగా పడుకున్నామండి. ఎర్లీ మార్నింగ్ 5 కల్లా మేము దిగిపోయాము. దిగగానే ఇక్కడ వెహికల్ ఉంది, అన్నయ్యకి తెలిసిన వాళ్ళ వెహికల్ ఒకటి ఉంటుంది. వెళ్ళిన ప్రతిసారి కూడా వీళ్ళనే కాంటాక్ట్ అవుతాము. వాళ్ళు కూడా రెడీగా వచ్చేసారు. మేము దిగేసరికి అందరం కలిసి ఆ వెహికల్లో రూమ్కి వెళ్తున్నాం అనమాట. ఈసారి మా బ్యాడ్ లక్ ఏంటంటే తిరుమలలో మాకు రూమ్ దొరకలేదండి. ఎందుకంటే మేము వెళ్ళింది ఉగాది రోజు దర్శనానికి కాబట్టి. సో అందుకని కిందే ఒక్క రూమే వచ్చింది అనమాట మా family మొత్తానికి. అది కూడా బస్ స్టాండ్ దగ్గర శ్రీనివాసం కాంప్లెక్స్లో వచ్చిందండి. రూమ్ మాత్రం చాలా బాగుంది, కొంచెం పెద్దగా ఉందన్నమాట. సో చాలా కంఫర్ట్గా ఉంది, మాకైతే అందరికీ సరిపోయింది. ఎర్లీ మార్నింగ్ దిగాం కదా, అసలు ఈ టైంలో కొండెక్కుతుంటే ఇంకా బాగుండేదండి. తిరుమలలో ఎర్లీ మార్నింగ్ దిగి శ్రీవారి కొండ ఎక్కుతుంటే ఆ ఫీల్ వేరేలా ఉంటుంది. కానీ మేము కొండ ఎక్కలేదు, కిందనే ఉన్నాము. అంటే బస్ స్టాండ్ దగ్గర రూమ్కి వెళ్తున్నాం కదా. అయినా సరే తిరుపతిలో కూడా చాలా చల్లగా అనిపించింది. మనకి ఇంట్లో ఏవైనా చిరాకుగా ఉన్నా సరే tirupati అనేది ఒక డివైన్ ప్లేస్ కదా, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సెట్ అవుతాయండి. మేము రూమ్కి వెళ్ళేసరికి మార్నింగ్ 6 అయిపోయింది. 6, 6:30 కల్లా రూమ్కి వెళ్ళిపోయాము. ఇక వెంటనే మళ్ళీ ఫస్ట్ మనం స్వామి కన్నా అమ్మవారి దర్శనం చేసుకోవాలి కదా, సో అందరం రెడీ అయిపోతున్నాము. ముందు కిడ్స్ని రెడీ చేసేసాము, తర్వాత మేము రెడీ అయిపోయాము. ఈలోపు ఫస్ట్ రెడీ అయిన మా అక్క ఉగాది పచ్చడి కలుపుతుంది. ఇక్కడ కామెడీ ఏంటంటే చాక్ ఆల్రెడీ తీసుకొచ్చారు, అయినా సరే చాక్ తీసుకురాలేదేమో అని పీలర్తో చక్కగా మా మ్యాంగో మొత్తం కూడా తురిమింది. సో పచ్చడి కోసం మనం పీసెస్ చేస్తేనే బాగుంటుంది కదా, మా అక్క తురిమేసరికి అది కొంచెం టేస్ట్ మారిపోయింది అనమాట ఉగాది పచ్చడి. అందులో కారం కొంచెం ఎక్కువగా వేసింది, చాలా స్పైసీగా ఉంది. ఇంకా అందరం మా అక్కని ఏడిపించాము, ఏంటి ఉగాది పచ్చడి చేయమంటే చట్నీ చేసి పెడుతున్నావు అని చెప్పి. నాకైతే బాగా నవ్వొచ్చింది అది చూసి. కానీ ఎలా అయితేనే ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడి తినాలి అనుకున్నాము. ఇక పండుగ రోజు స్వీట్ కూడా ఉండాలి కదా, నేను ఆ హడావిడిలోనే గులాబ్ జామ్ కూడా చేసేసానండి ముందు రోజు నైటే. ఇంకా అది కూడా అందరికీ పెట్టేశాను. పండుగ రోజు ఫస్ట్ స్వీట్తోనే స్టార్ట్ అయింది మా ఉగాది. ఇక్కడ అందరం కలిసి రూమ్ నుంచి కింద పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఉగాది రోజు మొదటి దర్శనం ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిదేనండి. నేను అస్సలు అనుకోలేదు అమ్మవారి దర్శనం అవుతుందని. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ముగ్గురు పాపలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నారో, సేమ్ డ్రెస్ వేసుకున్నారు. వీళ్ళని చూసాక నాకు అనిపించింది నారాయణపేట శారీ నాకు ఉంది కదా, నేను కూడా కట్టుకుని ఉంటే బాగుండేదని చెప్పి. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, నేను తెచ్చుకోలేదు. ఇక్కడ గుడికి వెళ్తూ మళ్ళీ బ్యాగ్స్ తీసుకెళ్తున్నాం ఏంటా అనుకుంటున్నారా? చెప్పాను కదా మాకు తిరుమలలో రూమ్ దొరకలేదు. సో అందుకని చెప్పి ఆ పైన కోనేరులో స్నానం చేద్దాం అనుకున్నాము. ముందు కింద ఉన్న టెంపుల్స్ అన్నీ చూసుకొని డైరెక్ట్గా తిరుమల కొండపైకి వెళ్ళిపోయి కోనేరులో స్నానం చేసుకొని అక్కడే రెడీ అయ్యి స్వామి దర్శనానికి వెళ్ళాలని చెప్పి లగేజ్ కూడా తీసుకెళ్తున్నాము. అది కూడా కొంచెం తీసుకెళ్తున్నాం అంతే, ఆ ఒక్క పూటకి సరిపడానే తీసుకెళ్తున్నాము.
ఇక రూమ్స్ కింద స్వామి అమ్మవార్లు ఉన్నారు. స్టార్టింగ్ డేలో అమ్మకి స్వామికి నమస్కారం చేసుకొని అక్కడ దీపం కూడా పెట్టి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ తిరుమలకి అంటే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళే కంటే ముందు అమ్మవారి దర్శనం తప్పకుండా చేసుకోవాలండి. అమ్మవారు అనుగ్రహించిన తర్వాత స్వామిని దర్శించుకుంటే స్వామి దర్శనం చాలా బాగా అవుతుంది. మనం ఏ కోరిక కోరినా కూడా తొందరగా నెరవేరుతుందంటారు. సో ఫస్ట్ అయితే అమ్మని దర్శించుకోవాలి. ఇది మాకు కూడా రీసెంట్గా తెలిసిందండి. అప్పటి నుంచి తప్పకుండా ముందు అమ్మవారినే దర్శనం చేసుకొని తర్వాతే మేము తిరుమల కొండపైకి వెళ్తాము. తెలియకముందు మేము కూడా ముందు స్వామిని దర్శించుకొని కిందకి వచ్చాక అప్పుడు అమ్మవారిని దర్శించుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఎంత టైం ఉన్నా లేకపోయినా ఫస్ట్ అమ్మ దర్శనానికే వెళ్తాము. ఈ టెంపుల్లో కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు కదా, సో ఫోన్స్ ఎలో చేయరు. అందుకని కెమెరాస్ అన్నీ కూడా మేము కార్లోనే పెట్టేయాల్సి వచ్చింది. సో temple లోపల ఏమీ వీడియో తీయలేకపోయానండి. ఇదంతా కూడా temple బయట అనమాట, అమ్మవారి గుడి లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో. ఇంతకు ముందు వచ్చినప్పుడు అమ్మవారి గుడి దగ్గర ఉన్న కోనేరు అంతగా బాగుండేది కాదండి, కొంచెం వాటర్ అవి కూడా బాగుండేది కాదు. కానీ ఇప్పుడైతే చాలా బాగా చేశారు. మన తిరుమల కోనేరు ఎంత బాగుంటుందో, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారో అంత నీట్గానే మెయింటైన్ చేశారు. కానీ అది నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఫోన్లన్నీ ఇక్కడ కార్లో ఉండిపోయినాయి కదా. అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందండి, ఎక్కువ సమయం పట్టలేదు, ఒక 1-1.5 అవర్లో దర్శనం అయిపోయింది. అప్పటికే 10:30 11 అయిపోతుందండి. సో టిఫిన్లు అవన్నీ మళ్ళీ బయట ఆగడం ఇవన్నీ ఎందుకని చెప్పి మేము రెడీ అయిన తర్వాత రూమ్లోనే టిఫిన్ చేసి బయలుదేరాము అందరం. ఎందుకంటే ఇంకెక్కడ ఆగడం అనేది ఉండదు, మనకి టైం వేస్ట్ ఉండదు. మ్యాక్సిమం గుళ్ళన్నీ క్లోజ్ అయ్యే లోపు టెంపుల్స్ అన్నీ చూసుకోవాలి కదా, అందుకని చెప్పి టిఫిన్ చేసి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే అమ్మవారి దర్శనం అయిన తర్వాత స్వామి యొక్క అమ్మ దగ్గరికి వెళ్తున్నామండి. అంటే వెంకటేశ్వర స్వామి అమ్మ వకులమాత temple. ఇంతవరకు నాకు తెలిసి tirupati వెళ్ళిన వాళ్ళకి ఎవరికి తెలిసి ఉండదండి, ఎందుకంటే మాకు కూడా తెలీదు, ఎప్పుడూ మేము ఈ టెంపుల్కి వెళ్ళలేదు. ఫస్ట్ టైం వచ్చాం మేము. లాస్ట్ టైం అన్నయ్య వాళ్ళు వెళ్ళినప్పుడు వచ్చారంట. సో దాన్ని బట్టి మేము ఇప్పుడు ఈ టెంపుల్కి వచ్చాము. ఈ temple చూడ్డానికి చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ ఇంకొక విశేషం కూడా ఉంది, అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అన్నీ ఒకే వీడియోలో చెప్పాలంటే వీడియో లెంత్ బాగా పెరిగిపోతుంది కదా, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. సో ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్లో మన శ్రీనివాసుని అమ్మగారైన వకులమాతాదేవి గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఆ శ్రీనివాసుని ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.